Jubilee Hills నియోజకవర్గం రహమత్ నగర్ ముస్లిం సోదరుల పవిత్ర రంజాన్ ఉపవాసాల నేపథ్యంలో రహమత్ నగర్ డివిజన్లో ఉన్న మసీద్ ఈ బిలాల్ కమిటీ సభ్యులు నిర్వహించిన ఇఫ్తార్ విందులో కార్పొరేటర్ సిఎన్ రెడ్డి మరియు శ్రీశైలం యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సిఎన్ రెడ్డి మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలు కఠోర ఉపవాస దీక్షలు చేస్తారని, రంజాన్ భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలన్నారు. ఇఫ్తార్ విందులు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తాయన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న వనం శ్రీనివాస్ యాదవ్ ఈ కార్యక్రమంలో మసీద్ కమిటీ సభ్యులు సయ్యద్ అజీజ్ హుస్సేన్, మహమ్మద్ ఇమ్రాన్, సోను, సర్వర్, షాయబ్, అబ్రార్ ఇతరులు పాల్గొన్నారు మరియు డివిజన్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మత సామరస్యానికి ప్రతీక ఈరోజు రహమత్ నగర్ డివిజన్లో ఏదైతే బిలాల్ మస్జిద్లో జరుగుతున్నటువంటి రంజాన్ వేడుకలకి ఆ, మన పెద్దలు శ్రీశైలం అన్న కూడా రావడం, ఇక్కడ ఆ, విచ్చేయడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రంజాన్ పండుగ మన డివిజన్లో ఆ, హిందూ ముస్లిం అందరూ బాయ్ బాయ్లా కలిసి ఈ యొక్క పండుగ నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అందరికీ మత సామరస్యానికి భాగంగా ఈరోజు ఈ పండుగలో నిర్వహించడం, అందులో అన్న కూడా రావడం మన అందరి అదృష్టం. కాబట్టి ఈ రానున్న రోజుల్లో కూడా అందరం కలిసిమెలిసి ఇదే విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you.